హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కావ్య తన అత్తగారికి నిజం చెప్పేసిందిగా, రాజు బతికే ఉన్నాడు, తనకి మనమందరం గుర్తులేం అత్తయ్య, మర్చిపోయారని. ఈరోజు ఎపిసోడ్ వచ్చి రాజు తన తల్లి అంటే అపర్ణాదేవి గారికి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తారు కదా, అదేవిధంగా ఈ సంవత్సరం నా కొడుకు అన్నదానం చేస్తే అక్కడికి వెళ్ళాలి అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట కావ్యకి. సరే అనేసి ఒట్టు కూడా వేస్తుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఎలా జరిగిందో చూద్దాం రండి. కావ్య రాకి ఫోన్ చేయాలా లేదా అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అంతలోకి రాజే కావ్యకు ఫోన్ చేస్తాడనమాట. హాయ్ కళావతి గారు, ఏం చేస్తున్నారంటే, నేనా ఏం చేస్తానండి, ఇప్పుడే మీ నాన్నగారికి కాఫీ పెట్టిచ్చాను అంటుందన్నమాట. ఏంటి నాన్నగారికి అంటే, అదేనండి మీ నాన్నగారికి నేను ఎలా ఇస్తా, మా నాన్నగారికి ఇచ్చానని చెప్తున్నా అంటుందన్నమాట. ఓహో అలాగా, నాకు వేరేలా వినబడిందండి అంటాడు రాజు. ఇదంతా జరుగుతుండగా, నేను ఇప్పుడు కూరగాయల మార్కెట్కి వెళ్ళాలండి, ఇంట్లో అందరికీ వంట చేసి పెట్టాలి కదా, కూరగాయలు లేవు అంటుంది కావ్య. అవునా అండి, నేను జస్ట్ ఇప్పుడే కూరగాయల మార్కెట్కి వెళ్దామని అనుకున్నానండి అనేసి అంటాడనమాట రాజు. ఈయన నిజంగా చెప్తున్నాడా లేకపోతే నాతో మాటలు కలపడానికి మాత్రమే చెప్తున్నాడా అనేసి కావ్య అనుకుంటుంది. ఏదైతేనే నేనే తనని అడగాలనుకుంటే ఆయనే నన్ను అడుగుతున్నారు, ఇది ఇంకా బాగుంది కన్నయ్య, thanks Kannayya అనేసి తన కృష్ణుడికి thanks చెప్పుకుంటూ ఉంటుందన్నమాట కావ్య. ఇదంతా జరుగుతుండగా ఆ ఫోన్లో మీరు ఏ కూరగాయ మార్కెట్కి వెళ్తున్నారు అని అంటాడు రాజు. నేను పలానా కూరగాయలకు షాప్కి వెళ్తున్నానండి అంటే, అవునా, నేను జస్ట్ అక్కడికే వెళ్తున్నానండి, ఇంట్లో వాళ్ళు కూరగాయలు లేవంటే వస్తున్నా అంటే, ఏ మీ ఇంట్లో ఆడవాళ్ళు తీసుకురాలేరా అంటే, లేదండి వాళ్ళంతా బిజీగా ఉన్నారు, నేను ఖాళీగా ఉన్నాను కదా అందుకని నేను తేవాలని చెప్పారనమాట. అంటే ఓ అలాగా, సరే అండి అయితే వెళ్ళి తీసుకొచ్చేయండి అంటే, కళావతి గారు మీ దగ్గర నాకు మొహమాటం ఏంటండి, నేను ఇంటి కూరగాయలు తెస్తే బెండకాయలు ముదిరిని, వంకాయలు పుచ్చిని అనేసి ఏవేవో కారణాలు చెప్తారండి. నాకు కూరగాయలు తీసుకోవడం అస్సలు రాదు. నేను వాళ్ళ దగ్గర, మా ఆంటీ వాళ్ళ దగ్గర మంచి మార్కులు కొట్టేయాలంటే మీ హెల్ప్ నాకు కావాలండి. మీరు వస్తే మీతో పాటు మంచి కూరగాయలు తీసుకొని ఇంటికి పట్టుకెళ్తే నన్ను అందరూ మెచ్చుకుంటారు అంటాడు రాజు. అవునా, అయితే నేను ఇప్పుడు బయలుదేరుతానంటే, నేను ఇప్పుడు జస్ట్ కార్ తీసుకుని నేను ఇప్పుడు బయలుదేరిపోతానండి అంటాడు రాజు. అవునా, సరే అయితే రండి అక్కడ కలుసుకుందాం అంటే, కో ఇన్సిడెంట్ కదా అనేసి అంటాడనమాట రాజు. మనిద్దరం అనుకొని వెళ్తే కో ఇన్సిడెంట్ అవ్వదండి, అనుకునే వస్తున్నాం కదా, సరేలేండి నేను బయలుదేరుతున్నా మీరు వచ్చేయండి అంటుంది కావ్య. సరే అండి నేను ఇప్పుడే బయలుదేరుతున్నా అనేసి ఇంకా కూరగాయల మార్కెట్ దగ్గరికి కావ్య ముందు వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ కూరగాయల ఆవిడ అంటుంది, ఎవరి కోసం అమ్మ ఎదురు చూస్తున్నారు అంటుంది. ఇంకెవరు, మా వారి కోసం అంటే, ఏంటి మీ వారు మీ ఇంట్లో లేరా అంటుంది. లేరు, పక్కే వేరే వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు అంటుందన్నమాట కావ్య. అప్పుడు కూరగాయలు కొట్టే ఆవిడ ఇలా అంటుంది, ఏంటి వేరే వాళ్ళ ఇంట్లో మీ భర్తను వదిలేసి మీరు ఎంత కూల్గా ఉన్నారు ఏంటండి అంటే, అది మాట్లాడదామని ఆయన ఇక్కడికి రమ్మన్నానండి అంటుందన్నమాట. అప్పుడు కూరగాయల ఆవిడ అలా అని అంటాడనమాట. అమ్మగారు మీరు మాత్రం వదిలేశారు, అదే మా ఆవిడైతే నా ముక్కు పిండి లాక్కొచ్చేదంటే కావ్య అవునా అనేసి అంటుంది. అదేంటి అమ్మగారు మీరు అంత ధీమాగా ఉన్నారు అంటే, చెప్తున్నానుగా అది మాట్లాడడానికి ఆయన వస్తున్నారు అంటుందన్నమాట. అవునా, సరే సరే, ఈ కాలం అమ్మాయిలు ఏంటో ఇలా మారిపోయారు, అదే మా రోజుల్లో అయితేనా అంటే అప్పుడు కూరగాయలు ఆయన అంటాడు, అందరూ నీకులా ఉంటారనుకున్నావా ఏంటి, సరే సర్లే అనేసి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇదంతా ఇలా జరుగుతుండగా రాజు వచ్చేస్తాడనమాట. అరే మీరు చాలాసేపు అయినట్టుగా వచ్చి అంటే, అవునండి అంటే, అవును మీకు ఈ కూరగాయల మార్కెట్ దగ్గర కాదు అంటాడు రాజు. అవునండి మాకు ఈ కూరగాయల మార్కెట్ దగ్గరలోనే ఉంది, అందుకే నేను తొందరగా వచ్చేసాను అంటాడనమాట. అంటుంది కావ్య. అప్పుడు రాజు ఇలా అంటాడు, కూరగాయలు తీసుకున్నారా అంటాడు. మరి మీరు తీసుకోవాలి కదా అంటే, అరే నేను ఈమెను కలవడానికి వస్తే నన్ను కూరగాయలు అంటుంది, ఇప్పుడు ఏం చేయాలి అనేసి రాజు ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇదంతా జరుగుతుండగా పక్కన ఒక వ్యక్తి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఒరే ఏదైనా డబ్బిస్తే అయిపోతుంది, హెల్ప్ చేస్తే మర్చిపోతారు, అదే అన్నదానం చేస్తే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు, కడుపు నిండా తిని సుఖీభవాన్ని దీవిస్తారా అనేసి పక్కన ఎవరో మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఆ మాటలన్నీ రాజు విని, నేనా గుడిలో అన్నదానం చేయాలనుకుంటున్నాను అంటాడు రాజు. కావ్య షాక్ అవుతుంది, ఏంటి మీరు అన్నదానం చేయాలనుకుంటున్నారా, ఎందుకు ఎందుకు అనేసి కావ్య అడుగుతుంది. అప్పుడు రాజు అసలు నేను అన్నదానం ఎందుకు చేయాలనుకుంటున్నా, అది అది మా అమ్మగారు పుట్టినరోజుకండి అని. కావ్య షాక్ అవుతుంది, ఈయనకి గతం గుర్తుందా లేకపోతే గుర్తు లేనట్టుగా నా దగ్గర నటిస్తున్నారా అని అంటుంది అనుకుంటే, మీ అమ్మగారు అంటే, అవునండి మా అమ్మగారు పుట్టినరోజు ప్రతి సంవత్సరం నేను అన్నదానం చేస్తానన్నమాట, అందుకని ఈ సంవత్సరం కూడా చెయ్యాలి అంటాడనమాట. అవునా మీ అమ్మగారంటే ఎవరు అంటే, మా అమ్మగారు మా చిన్నప్పుడే చనిపోయారండి అంటే కావ్య ఇలా షాక్ అవుతుంది. ఇంకా నయం ఈయనకి ఏదో గతం గుర్తొచ్చిందని హ్యాపీగా ఉన్నా, బ్రతుకున్న మా అత్తగారిని చంపేశాడు ఈయన అవును అనేసి అనుకుంటుంది అనమాట మనసులో. ఓ అవునా అంటే, అవునండి చిన్నప్పుడే మా అమ్మ నన్ను చందమామ రావే జాబిల్లి రావంటే భోజనం పెట్టి పెంచిందంటే, అవునా సరే అండి మీ అమ్మగారు అన్నారుగా ఇంకా ఆ టాపిక్ వద్దులేండి, మీ అమ్మగారు పుట్టినరోజు జ్ఞాపకార్థం మీరు అన్నదానం చేస్తారన్నమాట. అవునండి ప్రతి సంవత్సరం చేస్తాను అంటాడు రాజు. సరే అండి అయితే మీరు అన్నదానం అన్నారుగా ముందు మీరే కూరగాయలు తీసుకోండి అంటుంది కావ్య. అంటే 200 మందికి భోజనాలు పెడతాను, 2 కేజీలు ఆలుగడ్డలు, 2 కేజీలు బీరకాయలు అంటాడనమాట రాజు. ఏంటి ఈ 2 కేజీల ఆలుగడ్డలు 2 కేజీలు బీరకాయలతో 200 మందికి మీరు భోజనాలు పెడతారా అంటుంది కావ్య. అది మరి ఇంకెలా అండి అంటాడనమాట. అలా కాదండి, ఇలా పెడితే ఇద్దరికి కూడా రాదు, అలాంటిది మీరు ఏకంగా 200 మందికి పెడతానంటున్నారు. కళావతి గారు, ఈ కూరగాయల సెక్షన్ ఏదో నాకు తెలియదండి, మీరే కాస్త చూసి హెల్ప్ చేయండి అంటాడు రాజు. సరే అయితే అనేసి 20 కేజీలు ఆలుగడ్డలు, 20 కేజీ అన్నీ 20-20 కేజీలు చెప్పేస్తుంది అనమాట. లిస్టు పెరిగిపోతున్నాయి కొద్ది రాజుకి టెన్షన్ వస్తుంది. వామ్మో ఈవిడేంటి 20 కేజీలు అని అన్నీ అంత లిస్టు తెచ్చింది, నేను చూస్తే సంచి కూడా తీసుకోలేదు, ఇవన్నీ కూరగాయలు ఇంటికి పట్టుకెళ్ళానా, యామిని ఎందుకు బావా ఇవన్నీ తెచ్చావని నన్ను చంపేస్తుంది అది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అప్పుడు కావ్య ఇలా అంటుంది, ఏంటండి ఆలోచిస్తున్నారంటే, ఏమీ లేదండి మీతో ఒక విషయం మాట్లాడాలి అంటాడు రాజు. అప్పుడు కావ్య ఇలా అంటుంది, పుణ్యం మాట దేవుడెరుగు, వామ్మో ఇదంతా నేను చెయ్యలేనండి అంటుందన్నమాట. అదేంటండి అలా అంటారు అనేసి అంటాడనమాట రాజు. మరి ఏం చేయాలండి, 200 మంది కంటే నేను వండి పెట్టలేను, నా వల్ల కాదు అంటుంది. ప్లీజ్ అండి కావ్య కళావతి గారు అంటే, సరేలేండి అంటే అయితే ఈ కూరగాయలన్నీ మీరే ఇంటికి తీసుకువెళ్ళిపోండి, మార్నింగే వండి తీసుకురావాలి కదా అంటే, సరేలేండి అంటే, ఏ గుడికి వెళ్తున్నారు ఎందుకు అన్నదానం చేయడానికి అంటుంది కావ్య. అది గుడి గుడి అంటే గుడేనండి, ఏ గుడికి వెళ్తున్నారు అంటుందన్నమాట. అంటే గుడి పేరు చెప్పకపోతే కావ్య ఎలా అంటుంది, అంటే నేను గెస్ట్ చేసి చెప్పాను అంటే, చెప్పనంటే మన కోదండ రామాలయం గుడికే కదండి, అవునండి ఎగ్జాక్ట్లీ మీరు అలా ఎలా కరెక్ట్గా చెప్పారు అంటే, మనిద్దరం ఒకలాగా ఆలోచిస్తున్నాం కదా అందుకని అంటుందన్నమాట కావ్య. అమ్మ బతికిచ్చారు నన్ను అనేసి అంటాడనమాట రాజు. సరే అండి మరి నేను వెళ్తాను అంటుంది కావ్య. సరే అండి మరి కూరగాయలు పట్టుకు వెళ్ళారా అంటే కూరగాయలు ఆవిడ అంటుంది, ఈవిడి ఈ అమ్మగారి ఇల్లు మాకు తెలుసండి, మేమే కూరగాయలు అవి పంపిస్తాం మీరు వెళ్ళండి అంటే, అయితే కూరగాయలు ఆవిడింటికి పంపించేసేయండి అంటూ నవ్వుతూ అంటాడనమాట రాజు. కావ్యకి లాస్ట్ సారిగా బాయ్ కావ్య కళావతి గారు అంటాడనమాట. సరేనండి అంటుంది కావ్య. ఇక రాజు వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంటికి వెళ్తాడు రాజు కదా. అక్కడ యామిని వాళ్ళ మమ్మీతో ఇలా, మమ్మీ ఇప్పుడు రాజు వస్తాడు కదా, నేను చెప్పినట్టుగా మీరు మాట్లాడండి అంటుంది. సరే బేబీ అంటుందన్నమాట. రాజు గుమ్మంలో కాలు పెట్టగానే వాళ్ళమ్మ డ్రామా మళ్ళీ స్టార్ట్ చేస్తుంది అనమాట. ఏమనంటే, ఏమండి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురండి అంటుంది. ఆయన వాళ్ళ యామిని వాళ్ళ డాడీ అంటాడు, నాకు ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు కదా, నేను బయటికి వెళ్ళటం కుదరదు, ఆన్లైన్లో బుక్ చేసుకోండి కూరగాయలు అవి నేను తేవాలంటే. అప్పుడు యామిని ఇలా అంటుంది, ఎందుకు మమ్మీ రామ్ వెళ్ళాడు కదా, సారీ బావ వెళ్ళాడు కదా, బావ తీసుకొస్తాడు, అదిగో బావ వచ్చేసాడు, బావ కూరగాయలు వెయ్యి అంటుంది. ఏంటి కూరగాయల, నీ కూరగాయల దగ్గరికి వెళ్ళాలని నీకెవరు చెప్పారు అంటుంది. అంటే నువ్వు కూరగాయలు తేడానికే కదా బావా వెళ్ళావు అంటుంది. ఏంటి నేనా కూరగాయలు తేవడానికా, ఏంటి యామిని నువ్వు నన్ను ఫాలో చేస్తున్నావా, పొద్దున్న రెస్టారెంట్కి వెళ్తే అక్కడికే అలానే అన్నావు, ఇప్పుడు ఇలా చేస్తున్నావు, నేను కూరగాయల కొట్టుకాడికి వెళ్ళా అని ఏంటి నన్ను ఫాలో చేస్తున్నావా, నా మీద అనుమానమా అనేసి గట్టిగా అరుస్తాడనమాట రాజు. అప్పుడు యామిని తల్లి, తనకి మీ మీద అనుమానం ఏంటి అల్లుడు గారు, ఏదో అలా గెస్ చేసి చెప్తుంది అంటుంది. లేదు ఆంటీ తను అలాగే పర్ఫెక్ట్గా చెప్తుంది, పొద్దున్న నేను ఎటో వెళ్తే అక్కడికి వచ్చేసింది, ఏంటి బావా ఇక్కడ ఉన్నావు అంటూ, ఇప్పుడు నేను కూరగాయల మార్కెట్కి వెళ్ళకపోయినా అక్కడే ఉన్నానని అంటుంది. అంటే ఏంటి ఏం జరుగుతుంది యామిని అంటుందన్నమాట. అప్పుడు రాజు ఇలా అంటాడు, ఏదో జరుగుతుంది అంటూ ఉంటాడనమాట. లేదు నాకు అనుమానమా, లేకపోతే నేను కూరగాయల కొట్టుకాడికి వెళ్ళానని నీకు అంత కరెక్ట్గా ఎలా తెలుసు యామిని అంటే, అదేం లేదు బావా, పొద్దున్న నువ్వు రెస్టారెంట్కి వెళ్ళావని నాకు తెలియదు, నేను అలా నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నానా, అప్పుడు నేను ఆగాను, నీతో పాటు కాఫీ తాగి మళ్ళీ నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను బావా అని చెప్పి వెళ్ళిపోయాను కదా, అటు నుంచి వచ్చినప్పుడు నిన్ను ఆ కూరగాయల షాప్ దగ్గర చూశాను అందుకనే అన్నా అంటే, అవునా సరేలే అంటుంది. అప్పుడు యామిని అంటుంది, ఎవరిని కలవడానికి బాగా వెళ్ళావంటే, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారంటే, నీకు తెలిసిన వాళ్ళంటే నాకు తెలిసిన వాళ్ళే కదా బావా, ఎవరంటే నీకు తెలియదులే నాకు ఈ మధ్య పరిచయం అయ్యారు అంటాడనమాట రాజు. ఎవరు బావ అంటే ఏం లేదులే అనేసి ఇక రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇక కావ్య బట్టలు చదురుతూ ఉంటుందన్నమాట. చదురుతూ ఉంటే అక్కడ రాజు షర్ట్ ఒకటి కింద పడుతుంది. కింద పడినప్పుడు ఆ షర్ట్ని తీసి రాజు జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఒక వైట్ కుర్తా మీద రాజు పేరని రాస్తుందన్నమాట, ఆర్ అని రాస్తుందన్నమాట. అది షర్ట్ కింద పడగానే గుర్తొస్తుందన్నమాట. అప్పుడు అనుబంధం అసలు ఎలా ఉండేది రాజుతో అవన్నీ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట.
అప్పుడు కలలోకి వెళ్తుంది కదా, అప్పుడు రాజు ఇంట్లోకి వస్తే, ఏంటి రేపొద్దున అందరూ గుడికి వెళ్తుంటే నువ్వేంటి ఇక్కడ షొక్కా పట్టుకుని కూర్చున్నావు అంటే, ఏం లేదండి దీని మీద మీ పేరు రాసంటే, నా పేరా? అవునండి, ఎప్పుడైనా నేను నీ పక్కన లేకపోతే మీకు జ్ఞాపకార్థం ఉంటుందండి. నువ్వెక్కడ నా పక్కన లేకుండా ఉంటావే తల్లి, 24 గంటలు నన్ను అంటి పెట్టుకునే తిరుగుతున్నావు కదా అని అంటాడు రాజు. అప్పుడు కావ్య ఎలా ఉంటుంది, లేదండి మీరు నన్ను పుట్టింటికి ఎప్పుడైనా పంపిస్తారనుకున్నానా, అప్పుడు గొడవలు పడి నన్ను పుట్టింటికి పంపించేశారు, మీరు జైలుకి వెళ్ళారు, ఇవన్నీ నేను దూరంగానే ఉన్నాను కదండి, అందుకని దీని మీద పేరు రాసి పెడితే ఎప్పుడైనా నేను మీకు దూరం అయితే ఇది వేసుకున్న ప్రతిసారి కూడా నేను గుర్తు రావాలంటే, ఏ పిచ్చిదానా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నాకు దూరం అవడం ఏంటి, ఎప్పుడూ నాకు దగ్గరగానే ఉంటావు అంటాడు రాజు. అదంతా గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుందన్నమాట కావ్య. ఈ సొక్కాని రాముకి ఎలాగైనా పంపించాలి అనుకుంటుందన్నమాట. ఒక కొరియర్లో రాముకి పంపించి రాముకి ఫోన్ చేసి ఇలా చెప్తుంది, మీకు ఒక కొరియర్లో ఒకటి పంపించాను, మీరు దాన్ని రిసీవ్ చేసుకోండి అంటుందన్నమాట. సరే అనేసి రాజు ఫోన్ పెట్టేస్తాడనమాట. పెట్టేసిన తర్వాత రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. Bye friends.